కురుక్షేత్రంలో 16వ రోజు జరిగిన యుద్ధం గురించి ధృతరాష్ట్రునికి సంజయుడు ఇలా చెప్పసాగాడు. ద్రౌపది సహదేవపుత్రుడైన శృతకర్మ చిత్రసేనుడు అనే అభిసార దేశపు రాజును ఎదుర్కొన్నాడు. ఆ రాజును 80 బాణాలతో కొట్టాడు. అప్పుడు చిత్రసేనుడు వంగిన ములుకులు గల బాణాలతో శృతకర్మను కొట్టి 5 బాణాలతో శృతకర్మ సారథిని గాయపరిచాడు. అంతటా కోపించిన శృతకర్మ పదునైన బాణముతో చిత్రసేనుణ్ణి మర్మస్థానంలో కొట్టాడు. శృతకర్మ వేసిన బాణం తీవ్రంగా తగిలి వీరుడైన చిత్రసేనుడు మూర్ఛపోయాడు, అచేతనుడు అయ్యాడు. ఆ అవకాశంలో మహా యశస్వి అయిన ఆ శృతకీర్తి ఆ రాజును 9 బాణాలతో కప్పివేశాడు. మహారథుడైన చిత్రసేనుడు మూర్ఛ నుండి తేరుకొని బల్యంతో శృతకర్మ ధనుస్సును ఛేదించి 7 బాణాలతో శృతకర్మను బాధించాడు. అంతటా శృతకర్మ బంగారు కవచంతో అలంకృతమై శత్రుబాణ వేగాన్ని ధ్వంసం చేసే ఇంకొక ధనుస్సు తీసుకొని బాణ తరంగాలతో చిత్రసేనుణ్ణి చిత్రరూపధరుణ్ణి చేశాడు. చిత్రమాలికలు దాల్చిన యువకుడైన ఆ రాజు బాణాలతో చిత్రితుడై యుద్ధరంగంలో ముళ్లతో నిండిన ఏదు పందిలాగా విరాజిల్లాడు. చిత్రసేనుడు శృతకర్మ వక్షస్థలం బాణంతో ఛేదించి నీలు నీలు అన్నాడు. ఆ బాణం నాటుకున్న శృతకర్మ రక్తం కారుతూ ఉండగా గైరికాది ధాతువులతో తడిసిన పర్వతంలాగా ఉన్నాడు. అప్పుడు శరీరం అంతా రక్తంతో తడిసిపోగా ఎర్రటి కాంతితో వీరుడైన శృతకర్మ పూచిన మోదుగు చెట్టులాగా ప్రకాశించాడు. శత్రువు ఇలా తనను ఆక్రమించగా శృతకర్మ కుపితుడై కోపించినవాడై చిత్రసేనుని యొక్క శత్రు నివారకమైన ధనుస్సును రెండుగా ఛేదించాడు. ధనుస్సు విరిగిపోయిన చిత్రసేనుణ్ణి 300 బాణాలతో కప్పివేసి పదునైన బాణాలతో వేధించాడు. తర్వాత ఇంకొక పదునైన తీక్ష్ణమైన బాణముతో ఆ చిత్రసేనుని శిరస్సును శిరస్త్రాణంతో సహా అపహరించాడు. ప్రకాశవంతమై భూమి మీద పడిన ఆ చిత్రసేనుని శిరస్సు హఠాత్తుగా స్వర్గం నుండి నేల మీద పడిన చంద్రుని వలె ప్రకాశించింది. అభిసార రాజైన ఆ చిత్రసేనుడు హతుడు కావటం చూసిన ఆయన సైన్యం వేగంగా శృతకర్మ మీదికి వచ్చింది. అప్పుడు మహాదానుష్కుడైన శృతకర్మ కోపంతో ఆ రాజు సైన్యాన్ని ప్రళయకాలంలో యమధర్మరాజు సర్వభూతాలను పారద్రోలినట్లుగా పారద్రోలినాడు. శృతకర్మ తమను బాణాలతో వేధిస్తుంటే ఆ అభిసార సైనికులు దావాగ్నితో దగ్ధమైన ఏనుగులులాగా నలు దిక్కులకు వేగంగా పారిపోయారు. శత్రు విజయములో నిరుత్సాహులై పారిపోతున్న వారిని తీక్ష్ణమైన బాణాలతో పారద్రోలుతూ శృతకర్మ విరాజిల్లాడు. కురుక్షేత్రంలో 16వ రోజు జరిగిన యుద్ధాలలో ద్రౌపది ధర్మరాజ పుత్రుడైన ప్రతివిద్యుడికి చిత్రుడనే రాజుకు జరిగిన యుద్ధం గురించి ధృతరాష్ట్రునితో సంజయుడు ఇలా చెప్పసాగాడు. ప్రతివింధ్యుడు చిత్రుడు అనే రాజును 5 బాణాలతో కొట్టి అతడి సారథిని 3 బాణాలతో, అతడి ధ్వజాన్ని ఒక బాణంతో కొట్టాడు. అంతటా చిత్రుడు ప్రతివింధ్యుడిపై బంగారు పిడులు, చక్కని మొనలు, గ్రద్దల నెమల్ల ఈకల రెక్కలు గల 9 బాణాలు వేశాడు. ప్రతివింధ్యుడు చిత్రుడి ధనస్సును బాణాలతో ఖండించి 5 బాణాలతో కొట్టాడు. తర్వాత చిత్రుడు సమీపింప వీలు కానిదై బంగారు గంటలు గల శక్తి అనే ఆయుధాన్ని ఘోరమైన అగ్నిశిఖను వలె ప్రతివింధ్యుడి మీద వేశాడు.
పెద్ద ఉల్కతో సమానమై వేగంగా తన మీద పడుతున్న ఆ శక్తిని ప్రతివింధ్యుడు నవ్వుతూ యుద్ధంలో రెండు ముక్కలుగా నరికాడు. పదునైన ప్రతివింధ్యుని బాణాలతో రెండు ముక్కలై పడుతున్న ఆ శక్తి ప్రళయకాలంలో సర్వభూతాలను భయకంపితులను చేస్తూ పిడుగులాగా నేలబడ్డది. తమ శక్తి ఆయుధం నిహతం కావటం చూసి చిత్రుడు బంగారు జాలరులతో అలంకృతమైన పెద్ద గదను ప్రతివింధ్యుని మీద విసిరాడు. ఆ గద మహాయుద్ధంలో ప్రతివింధ్యుని రథ అశ్వాలను, సారథిని, రథాన్ని మర్దించి వేగంగా నేల మీద పడింది. ఆ సమయంలోనే ప్రతివింధ్యుడు రథం మీది నుండి దూకి బంగారు కర్రగలిగి అలంకృతమైన శక్తి అనే ఆయుధాన్ని చిత్రుని మీద వేశాడు. అలా మీద వచ్చి పడుతున్న శక్తిని మనస్వి అయిన చిత్రుడు పట్టుకొని దాన్నే ప్రతివింధ్యుని మీదికి విసిరాడు. మహాకాంతివంతమైన ఆ శక్తి శూరుడైన ప్రతివింధ్యుని వద్దకు వచ్చి ప్రతివింధ్యుని కుడి భుజాన్ని ఛేదించి నేలబడ్డది. క్రిందపడిన అది ఆ ప్రదేశాన్ని పిడుగులాగా ప్రకాశింపజేసింది. తర్వాత ప్రతివింధ్యుడు చిత్రుణ్ణి వధింపదలచి సువర్ణాలంకృతమైన తోమరము అనే ఆయుధాన్ని ప్రయోగించాడు. అది చిత్రుని కవచాన్ని, గుండెను ఛేదించి పెద్ద పాము కలుగులో దూరినట్లుగా వేగంగా భూమిలో ప్రవేశించింది. అలా చిత్రుడు అనే రాజు తోమరం దెబ్బతిని బాగా బలిసిన విశాలమైన పరిగెల వంటి బాహువులను చాచి నేలకూలాడు. యుద్ధరంగాన్ని అలంకరించిన కౌరవ సైనికులు చిత్రుడు హతుడు కావటం చూసి వేగంగా ప్రతి బీంజుని మీదికి నలువైపులా చుట్టుముట్టి పరిగెత్తారు. వారు వివిధమైన బాణాలను, మువ్వలతో ఉన్న శతఘ్నులను ప్రయోగిస్తూ సూర్యుణ్ణి మేఘాల సమూహాల వలె ఆయనను కప్పివేశారు. మహాబాహువైన ప్రతివింధ్యుడు వాటిని అన్నిటినీ యుద్ధంలో ధ్వంసం చేసి ఇంద్రుడు అసురసేనను వలె కౌరవసేనను పారద్రోలాడు. ఇది శ్రీ మహాభారతమున కర్ణపర్వమున చిత్రుని వధ అను 14వ అధ్యాయము.